ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించినప్పటి నుండి ప్రకాశం జిల్లాలో రాజకీయ పార్టీలు రణరంగానికి సిద్ధమవుతున్నాయి. కార్యకర్తలు, నాయకులు దశ దిశ నిర్దేశం చేసుకుంటున్నారు. పార్టీల గెలుపు కోసం వ్యూహ ప్రతివ్యూహాలు రచించే పనిలో బిజీ బిజీగా ఉన్నారు. గత ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఆచితూచి అడుగులు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో ప్రకాశం జిల్లా అధిక స్థానాలు పశ్చిమ ప్రకాశంలో పూర్తిగా వైసీపీ ప్రభావం చూపించగా, తెలుగుదేశం పార్టీ తూర్పు ప్రకాశంలో కొన్ని సీట్లతో సరిపుచ్చుకుంది. దీనిని దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు ప్రకాశం జిల్లాపై ప్రత్యేక దృష్టి పెట్టినప్పటికీ ఆయన వ్యూహాలు ఫలించే విధంగా కనిపించడం లేదు. ఆయన ఊహించింది ఒకటి, అయినది ఒకటి అన్నట్లుగా ఉంది తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఈ జిల్లాలో. నయానో భయానో లేక అభివృద్ధి మంత్రంతోనో ఎన్నికలలో గెలవాలని టీడీపీ నాయకులు అనుకున్నప్పటికీ జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో అసమ్మతి అభ్యర్థులు గెలుపుకు అడ్డంకిగా మారనున్నారు. ఈ అసమ్మతి ఎంత దూరం వచ్చిందంటే రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేసే వరకు వచ్చింది. దీనితో తెలుగుదేశం పార్టీ నాయకులు తలలు పట్టుకునే వరకు వెళ్ళింది. మరోవైపు వైఎస్ఆర్సీపీలో ఆమంచి వంటి ముఖ్య నేతలు రావడం మరికొన్ని నియోజకవర్గాలపై ఈ ప్రభావం కూడా చూపనుంది. అంతేకాక దగ్గుబాటి వంటి బలమైన నాయకుడు తమ కుమారుణ్ణి రంగప్రవేశం చేయించడంతో తెలుగుదేశం పార్టీకి మింగుడు పడని అంశంగా కనిపిస్తుంది. అంతేకాక జిల్లాలో అత్యంత ముఖ్యమైన రాజకీయ కుటుంబమైన మాగుంట కుటుంబం నుండి శ్రీనివాసరెడ్డి కూడా వైసీపీ వైపు అడుగులు వేయడంతో చంద్రబాబు ఎంత చెప్పినప్పటికీ వినిపించుకునే పరిస్థితి లేకపోవడంతో జిల్లాలో వైఎస్ఆర్సీపీకి మరోసారి ప్రజలు పట్టం కట్టనున్నారా అనేది అనిపించక మానదు. దీనితో జిల్లాలోని వలసలు తెలుగుదేశంకు ఎంతో తలనొప్పిగా మారడమే కాక ఈ ఎన్నికలు మాత్రం ఎంతో ప్రత్యేకమైనగా చెప్పుకునే పరిస్థితులు నెలకొన్నాయి. ఏ నేత ఎటువైపు మొగ్గు చూపుతున్నాడో ఊహకు కూడా అందని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు సీట్లను అధికారికంగా ప్రకటించినప్పటికీ వారి వారికి అందుతున్న సమాచారం మేరకు నియోజకవర్గాల్లో ఇప్పటికే ప్రచారాలు ఊపందుకున్నాయి. ఇక జనసేన సంగతికొస్తే అభ్యర్థులు ఎవరు అనేది పార్టీ కార్యకర్తలకే కాక నాయకుల్లో కూడా అయోమయం నెలకొని ఉంది. ఆశావాహులు ఉన్నా ఎవరికి సీటు వస్తుందో రెండు రోజుల్లో తేలనున్నాయి. ఈ గందరగోళ పరిస్థితుల్లో ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారో, ప్రకాశం జిల్లా ప్రజలు ఎవరికి పట్టం కట్టనున్నారో మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే. ప్రతిరోజు ఓ పొలిటికల్ కామెంట్తో టీవీ ఎయిట్ మీకోసం.